హలో అండి, welcome back to my channel. మీ అందరికీ శుభ శుక్రవారం. ఈరోజు నేను చేసుకునే మహాలక్ష్మీదేవి లలితాదేవి పూజ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే ఇంకా ఆర్థిక సమస్యలను తొలగించే చక్కనైన రెమెడీ ఒకటి షేర్ చేయబోతున్నాను. ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టు ఉండాలి. తప్పనిసరిగా ప్రాతకాలమందే నిద్రలేచి ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఊడ్చుకొని నీటిని చల్లుకొని చక్కటి ముగ్గును వేయాలి. వీలైతే పసుపు కుంకుమ రంగులతో అలంకరణ చేసుకోవాలి. ఇది లక్ష్మీ ప్రధానికి సూచన. గుమ్మానికి ఇరుపక్కల సుగంధ ద్రవ్యాలు వెదజల్లే పువ్వులు ఉంచాలి. సహజంగా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే చోటే నివసిస్తుంది. ఇల్లు శుభ్రంగా, మనసు పరిశుభ్రంగా ఉండాలి. ఎంగిలి గిన్నెలు, కంచాలు లాంటివి రాత్రిపూట అలాగే వదిలివేయకూడదండి. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఎక్కువసేపు నిద్రపోవడం, ముఖ్యంగా సంధ్యవేళ నిద్రపోవడం లాంటివి చేయకూడదు. అంతేకాదు, నిత్య దీపారాధన కూడా చేయాలి. ఏ ఇంట్లో తులసీదేవిని ఆరాధిస్తారో, తులసి చెట్టుకి ప్రతిరోజు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. తులసీమాతకు ప్రతిరోజు దీపం పెట్టలేని వాళ్ళు కనీసం తులసికి నీళ్ళైనా సమర్పించాలి. నేనైతే తులసమ్మ దగ్గర ఇలా దీపం పెట్టుకొని తులసమ్మకు ఒక మందార పువ్వు, కృష్ణయ్యకి ఒక మందార పువ్వు, కృష్ణయ్యకి తులసిని సమర్పించుకున్నాను. ఇక ఇంట్లో పూజ విషయానికి వస్తే మన కోరికలను తీర్చే కామాక్షి దీపాన్ని వెలిగించుకున్నాను. ప్రతి శుక్రవారం కామాక్షి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. దీపం లక్ష్మీ స్వరూపం. ఏ పూజ అయినా ఏ శుభకార్యమైనా ముందుగా దీపాన్నే వెలిగిస్తారు. సువాసన భరితమైన పువ్వులతో స్వామి అమ్మవార్లను అలంకరించుకున్నాను. మనం లక్ష్మీ పూజ చేసేటప్పుడు ఒక్క లక్ష్మీదేవికి కాకుండా తప్పకుండా విష్ణుమూర్తితో సహా లక్ష్మీదేవిని పూజ చేయాలి. లక్ష్మీదేవికి బిల్వపత్రాలంటే చాలా ఇష్టమండి. బిల్వపత్రాలతో లక్ష్మీదేవిని పూజ చేస్తే ఆ ఇంట సిరి సంపదలకు లోటుండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ శ్లోకం నిత్యము చదువుకోవాలి. లక్ష్మీ దివ్యై గజేంద్రై మణిఘన ఖచితై స్నాపిత హేమకుంభై నిత్యం సా పద్మహస్త మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త. అమ్మవారిని స్తుతిస్తూ సుగంధభరితమైన పువ్వులతో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. ఇక మా ఇంట్లో ఉన్న లలితా అమ్మవారిని విరజాజులతో అలంకరించుకొని మా చెట్లో పూసిన సంపంగి పువ్వులను సమర్పించుకున్నాను.
లలితాదేవికి శుక్రవారం పూట సంపంగి పువ్వులు, మందార పువ్వులు, సన్నజాజులు, విరజాజులు, మల్లెలతో పూజ చేస్తే లలితాదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. శుక్రవారం నాడు లలితా సహస్రనామాలు పఠించడం ద్వారా మన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా పోగొట్టి సకల శుభాలు చేకూరుస్తారు అమ్మవారు. ఇప్పుడైతే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి ఆర్థిక ఇబ్బందులు తొలగించే ఒక మంచి రెమెడీని చూద్దాం. ఆర్థిక ఇబ్బందులు పడేవారు కర్పూరంలో లవంగాలు వేసి కాల్చాలి. తరువాత వాటిని నిద్రపోయే ముందు బయట పడేయాలి. అలా చేయటం వలన ఆర్థికంగా బాధలు ఏమైనా ఉంటే పోతాయి. అలానే ఉద్యోగాలు రాకపోయినా, సంబంధ బాంధవ్యాలు దెబ్బతింటున్నా కూడా ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. పచ్చకర్పూరం నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. పచ్చకర్పూరంతో పూజలు చేస్తే అంతా మేలు జరుగుతుందని చెప్తారు. మన జీవితంపై ప్రభావం చూపిస్తూ చంద్రుడు స్థానం మార్చుకుంటున్న కొద్దీ మనకు అనేక ప్రమాదాలు వచ్చి పడుతూ ఉంటాయని పండితులు అంటున్నారు. అలాగే వివాహంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోవాలంటే కర్పూరాన్ని ఇలా ధూపంలో వేసి కాల్చాలి. సాయంత్రం సూర్యాస్తమయం వేళ ఇలాగా కర్పూరము లవంగాలతో వేసిన ధూపాన్ని ముందుగా పూజ గదంతా వేసుకోవాలి. అసలు ఎంత సుగంధభరితంగా ఉంటుందో తెలియదండి ఆ పొగ. ఆ పొగ వల్లనే సగం దరిద్రాలు తొలగిపోతాయి అనడంలో ఆశ్చర్యం లేదు. అంత బాగుంటుంది. ఇలా పూజ గదంతా చూపించుకోవాలి. ఆ తర్వాత మన ఇంటి సింహద్వారానికి కూడా ఆ ధూపాన్ని వేయాలి. ఏదైనా మన ఇంట్లోకి ప్రవేశించాలంటే సింహద్వారం ద్వారానే ప్రవేశిస్తాయి కదా. అందుకే సింహద్వారాన్ని కూడా మనము మహాలక్ష్మి స్వరూపంగా భావించి సింహద్వారానికి చక్కగా ధూపాన్ని వేసుకోవాలి. నేను మా ఇంటి దగ్గర సింహద్వారానికి పక్కన ఇలా వినాయకుడిని పెట్టుకున్నానండి. వినాయకుడిని కూడా ఈ ధూపాన్ని సమర్పించుకున్నాను. ఆ తర్వాత ఇంటి లోపల ప్రతి మూలను వేసుకోవాలండి. వేసుకుంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇంట్లోన ప్రతికూల శక్తుల్ని చెక్ పెట్టేలా ఈ ధూపము పనిచేస్తుంది. ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోకి తిరిగి ఈ ధూపాన్ని వెయ్యాలండి. ఇల్లు మనకి లక్ష్మీ స్వరూపము, గృహలక్ష్మీదేవి. రెండు పూటల దీపారాధన చేస్తూ ఇంటిని మంగళప్రదంగా, శుభప్రదంగా ఉంచుకోవాలి. ఎల్లప్పుడూ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుతూ నిత్య దీపారాధనతో ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మార్చే శక్తినిమ్మని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా మీ పూజలు చేసుకునే శక్తిని నాకు ప్రసాదించు తల్లి అని వేడుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడాలనే కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడితే మీకు తెలిసిన వాళ్ళకి కొంతమందికి ఈ వీడియోను షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడవచ్చు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ మరి.